Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసండి, మనము కొత్త పాత్రలు, గాజు వస్తువులు కానీ స్టీలు వస్తువులు కానీ ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా వాటిపైన స్టిక్కర్స్ అనేటివి ఉంటాయండి. ఆ స్టిక్కర్ని మనము చేత్తో లాగామనుకోండి అసలు రాను కూడా రావు, సగం వస్తాయి, సగం అయితే రానే రావన్నమాట. అలాంటప్పుడు మనం ఈజీగా ఈ స్టిక్కర్ని ఏ విధంగా తీసేయచ్చు అంటేనండి, మన ఇంట్లో హెయిర్ డ్రయర్ ఉంటుంది కదా, హెయిర్ డ్రయర్ని మనము ఆన్ చేసుకొని ఎక్కడైతే స్టిక్కర్ ఉందో అక్కడైతే కాసేపు ఈ విధంగా హీట్ చేసామనుకోండి, ఇంకా ఆ వేడికైతే ఈ స్టిక్కర్లు చాలా ఈజీగా తీసేయచ్చండి. ఇక్కడ చూడండి, నేనైతే తీస్తూ ఉన్నాను. ఈ స్టిక్కర్ని కొంచెం కూడా ప్లేట్కి అనేది అతుక్కోకుండా ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. అసలు దానికి ఉన్న గమ్ము కూడా ఆ ప్లేట్కి అయితే అతుక్కోలేదండి. ఈ విధంగా ట్రై చేయండి. ఏదైనా సరే మనము పాత్రలు తెచ్చుకున్నప్పుడు చాలా ఈజీగా మనము తీసేయచ్చు అనమాట. ఈ విధంగా స్టీల్ పాత్రలు కానీ, గాజు పాత్రలు కానీ, పింగాణి పాత్రలు కానీ, ఏ పాత్రల పైన అయినా సరేనండి ఆ స్టిక్కర్స్ని మనము తీసేయచ్చు అనమాట. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనం యూజ్ చేసే పెట్టికోట్స్ కానీ, ఏవైనా ప్యాంట్స్ కానీ, డ్రెస్ ప్యాంట్స్ ఇలాంటి వాటికి థ్రెడ్ ఉంటుంది కదండి. ఆ థ్రెడ్ ఒక్కొక్కసారి లోపలికి అనేది వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా లోపలికి వెళ్ళిపోయిన దాన్ని మనము తీయడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. అంతేకాకుండా మళ్ళీ మొత్తం తీసేసి మళ్ళీ మనము సేఫ్టీ పిన్ వేసి తీస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఎక్కడైతే మనకి ఆ దారం ఉందో ఆ దారాన్ని అయితేనండి ఒక సిజర్ సహాయంతో లోపలికి పెట్టి మనమైతే తీయచ్చు అనమాట. చూడండి, ఇక్కడైతే నేను తీసాను. ఒకసారి ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మన ఇంట్లో వుడ్ స్టిక్స్ ఉంటాయి కదండి, స్టిక్స్ కానీ అంతేకాకుండా ఇంట్లో మనము కూరలు చేయడానికి వుడ్ గరిటెలు అయితే యూజ్ చేస్తూ ఉంటాము. అలాంటి గరిటెకైతే ఒక నాప్కిన్, కిచెన్ టవల్ ఏదైనా సరేనండి, నూలు క్లాత్ ఇలాంటిది ఏదో ఒకటి తీసుకొని ఆ క్లాత్ అనేది ఆ గరిటెకి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కట్టేయాలండి. కట్టేసిన తర్వాత ఫ్లోర్ క్లీనింగ్ ఏదైనా లిక్విడ్ అయితే తీసుకొని ఆ లిక్విడ్ని అయితే ఈ క్లాత్కి అయితే అద్దేలాగా మనము అద్దుకోవాలన్నమాట. అద్దుకున్న తర్వాత ఎప్పుడు కూడా మనము స్విచ్ బోర్డులు క్లీన్ చేయాలంటే చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది కదండి. షాక్ కొడుతుందని భయం కూడా ఉంటుందన్నమాట మనకు వచ్చేసి. ఈ విధంగా చేయండి, షాక్ కొట్టే అవకాశం కూడా ఉండదన్నమాట. ఇంకా క్లీనింగ్ చేయడానికి కూడా మనకి చాలా సులభం అవుతుంది ఈ విధంగా చేయడం వల్ల. వారానికి ఒకసారి కానీ మంత్లీ ఒకసారి కానీ ఈ విధంగా క్లీన్ చేసుకోండి, స్విచ్ బోర్డులు చాలా క్లీన్గా ఉంటాయి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మిక్సీ జార్లో మనం ఏదైనా మసాలా వేసినప్పుడు ఇంకా నెక్స్ట్ మనం ఏదైనా పిల్లలకి జ్యూసెస్ చేసేయాలి, స్వీట్ లాంటిది ఏదైనా ఇందులో మనము మిక్సీ పట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆ మసాలా వాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఇందులో మసాలా వాసన రాకూడదు అనుకుంటే ఒక పేపర్కి నిప్పు అంటించి ఆ నిప్పు ఆరిపోసి మనం మిక్సీ జార్లో వేసేసి క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసేసిన తర్వాత ఆ పొగంతా మిక్సీ జార్లో కమ్ముకొని బ్యాడ్ స్మెల్ అంతా తీసేస్తుంది అనమాట. మరొక టిప్ వచ్చేసండి, ఈ దోశల పెనం చూడండి ఎంత ఆయిలీగా జిడ్డు జిడ్డుగా ఉందో కదా. ఇలా ఉన్నప్పుడైతే మనకి దోశలు అనేటివి రానే రావండి. అంతేకాకుండా దీన్ని మనము సోప్ పెట్టి కానీ ఏదైనా లిక్విడ్ వేసి కానీ క్లీన్ చేసామనుకోండి, ఇంకా ఆ సోప్ మరకలు అలాంటివన్నీ కూడా దీనిపైన అనేటివి దోశల పెనం పైన ఉండిపోతాయి. అలా ఉన్నప్పుడు మనము వెంటనే కానీ ఈ పెనుముని పెట్టి దోశలు వేసామనుకోండి అసలు రావన్నమాట. అలాంటప్పుడు అండి గ్యాస్ అనేది ఆన్ చేసుకొని దోశల పెనం పైన కొంచెము సాల్ట్ అలాగే టీ పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆనియన్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ఫోర్కుకి అయితే ఈ విధంగా ఆనియన్ని గుచ్చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా రుద్దుతూ ఉండాలండి. చివర్లో అంతా కూడా ఎక్కువగా నల్లగా పట్టేసి ఉంటుంది కదండి, అదంతా కూడా ఈ విధంగా రుద్దడం వల్ల అయితే పోతుందన్నమాట. ఇదే విధంగా ఒక 5 మినిట్స్ అయితే మనము ఆనియన్తో బాగా రుద్దుకోవాలండి. దాని తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని దీన్ని అంతా క్లీన్ చేసేయాలన్నమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత దోశల పెనం పైన కొంచెం నీళ్ళు అనేది జల్లుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఆనియన్తో ఈ విధంగా రుద్దేసండి. ఇప్పుడు కానీ దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. ప్రతిసారి మనము సోప్ కానీ ఏదైనా విమ్ లిక్విడ్ కానీ ఇలాంటివి పెట్టి దోశలు పెనుమును అనేది కడుగుతూ ఉంటాం కదండి. అలా కడగకుండా ఈ విధంగా కూడా క్లీన్ చేసుకోండి, దోశలు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి దోశ అనేది ఎంత బాగా వచ్చిందో అండి. కొంచెం కూడా పెనుముకు అనేది అంటుకోకుండా చాలా క్రిస్పీగా వచ్చిందనమాట, సన్నగా వచ్చింది. ఇంకాను ఒకసారి ట్రై చేయండి, యూజ్ అవుతుంది ఈ విధంగా కూడాను. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసి మనం బాత్రూమ్ క్లీనింగ్ అయితే యూస్ చేస్తున్నామండి ఈ టిప్ని. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి ముగ్గు పిండి ఉంటుంది కదండి, మనం ముగ్గులు పెడుతూ ఉంటాము. ఆ ముగ్గు పిండిని చిన్న కప్పుతో తీసుకోవాలండి. దాని తర్వాత ఏమో వంట సోడా, మనం ఇడ్లీకి దోశల్లోకి వేస్తాంలా ఆ వంట సోడా అయితే ఒక చిన్న కప్పు తీసుకోవాలి. దాని తర్వాత ఏమో బట్టలు నానబెట్టి సర్ఫ్ ఉంటుంది కదండి, ఆ సర్ఫ్ కూడా చిన్న కప్పుతో అయితే తీసుకోవాలి. అన్నీ మనము ఈ మూడు పదార్థాలు కూడా మనము ఒక మెజర్మెంట్ కప్పుతో అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసేయాలండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ బాత్రూమ్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు 2 స్పూన్లు, 2 అంటే 2 స్పూన్లు మనము ఈ బాత్రూంలో ఈ పౌడర్ని అయితే చల్లుకోవాలండి. చల్లుకున్న తర్వాత ఇప్పుడైతే మనము టెంకాయ పుల్లల చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురుతో అయితే దీన్ని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇందులో యూజ్ చేసిన 3 పదార్థాలు మన ఇంట్లో కంపల్సరీ ఉంటాయి కదండి. మళ్ళీ మనము హార్పిక్ ఏదో కొననవసరం లేదండి. దీంతో కానీ క్లీన్ చేసామనుకోండి తలతల మెరిసిపోతాయి బాత్రూములు కానీ బాత్రూమ్ గోడలు కానీ. అంతేకాకుండా మనము బాత్రూంలో యూజ్ చేసే మగ్గు బకెట్ కూడా ఉంటాయి కదండి, వాటికి కూడా ఈ పౌడర్ అనేది వేసి క్లీన్ చేసుకోవచ్చు. చాలా తలతల మెరిసిపోతాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి ఈ బాత్రూమ్ గోడలను అయితే నేను క్లీన్ చేస్తున్నానండి. ముందు చూడండి ఎంత ఎల్లోగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇక్కడ మనం రెడీ చేసిన ఆ పౌడర్ని అయితే జల్లుకున్నానండి. జల్లుకున్న తర్వాత ఒక బ్రష్తో అయితే నేను క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది క్లీన్ చేసిన తర్వాత చూడండి, ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ అనేది తెలుస్తుందో అండి. ఎంత ఎల్లోగా ఉన్నా సరే మొత్తము పోతుందండి. ఇది ఈ పౌడరు చాలా మ్యాజిక్ లాగా అయితే మనకి బాత్రూమ్ క్లీనింగ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి బాత్రూమ్ మూల మూలల్లో ఆ పెద్ద బ్రష్లు అనేటివి పోవు కదండి. పళ్ళు తోముకునే బ్రష్ బోల్డ్ది ఏదైనా తీసుకొని ఆ బ్రష్తో అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఎంత చిన్న మురికున్నా సరే పోతుందన్నమాట. ఇప్పుడైతే నేను అంతా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు నీళ్లు వేసి క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి ఎంత మురికంతా పోతా ఉందో. ఇక్కడ నాకు బాత్రూంలో లైట్ అనేది అంత ఎక్కువ లైటింగ్ ఉండదండి, అందుకే మీకు ఇలా కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో ఈ గోడది. ఈ టిప్ అయితేనండి 100% కాదు 200% అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. ముందుకి ఇప్పటికి చూడండి ఇక్కడ ఎంత బాగా మనకి క్లీన్గా కనిపిస్తూ ఉందో. ఈ పౌడర్ మనం మిక్స్ చేసాం కదండి, అది ఓన్లీ బాత్రూమ్ క్లీనింగ్కే కాదండి. ఇక్కడ చూడండి సింక్ కూడా మనం క్లీన్ చేయొచ్చు. సింక్ దగ్గర మనకి ట్యాప్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాప్స్ అయితే చాలా మురికిగా ఉంటాయి. ఎక్కువ వాటర్ పడడం వల్ల అవి మరకలు మరకలుగా పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ పౌడర్ మనం రెడీ చేసాం కదండి, ఆ పౌడర్ కొంచెం వేసుకొని నిమ్మ చెక్క పైన కొంచెం పేస్ట్ వేసుకొని దీన్ని అయితే మనం క్లీన్ చేసుకుంటే చాలా తొందరగా ఈజీగానే పోతుందండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదనమాట.
ఈ విధంగా మనము 2 వారాలకు ఒకసారి కానీ క్లీన్ చేసామనుకోండి, సింక్ అనేది ఇంకా తుప్పు మరకలు అంతేకాకుండా ఈ నీళ్ళ మరకలు కూడా పట్టేసి ఎక్కువ మురికిగా అయితే కనిపించవండి. క్లీన్ చేసుకుంటూ మనం అయితే దీన్ని స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ తీసుకొని నిమ్మకాయ చెక్కతో బాగా రుద్దేసిన తర్వాత మళ్ళీ మనం స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఆ స్క్రబ్బర్తో అయితే ట్యాప్ని బాగా క్లీన్ చేయాలి. దాని తర్వాత ఏమో వాటర్ వేసి క్లీన్ చేసేసుకోవాలండి. ఇంకా చూడండి క్లీన్ చేసిన తర్వాత ఈ ట్యాప్ పైన చిన్న షైనీనెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి ఆ లైటింగ్కే మీకు తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇవి క్లీన్ చేయడానికి మనం ఎక్కువ కష్టపడిపోతూ ఉంటామండి. ఈ విధంగా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనము క్లీన్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని సింక్లో వేసి కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ ఒక్క పౌడర్ని మనం చూసాం కదండి ఎన్ని వాటికి క్లీనింగ్ అనేది యూజ్ చేసాము. ఫస్ట్ వచ్చేసి బాత్రూమ్ క్లీనింగ్కి, బాత్రూమ్ టైల్స్ ఉంటాయి కదండి గోడలు, ఆ టైల్స్ కూడా మనం క్లీన్ చేసాము. అంతేకాదండి ఇంకా మనము వీడియోలో చూపించినవండి బాత్రూంలో యూజ్ చేసే మగ్గు, అంతేకాకుండా బకెట్ని కూడా క్లీన్ చేయొచ్చు. చాలా బాగా క్లీన్ అయిపోతుంది.
ఎంత మురికి పట్టిన మగ్గు అయినా సరేనండి క్లీన్ అయిపోతుంది. అంతే బకెట్ కూడా ఇంకా మనకి బాగా తలతల అయితే మెరుస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి సింక్ అనేది ఇప్పుడు ఎంత తలతల మెరిసిపోతూ ఉందో.
ఈ పౌడర్ని మనము స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చండి. ఇన్ని క్లీన్ చేసిన తర్వాత మనకి ఇంకా పౌడర్ అనేది ఎంత మిగిలిందో చూడండి.
దీన్ని మనం స్టోర్ చేసుకొని ఏదైనా బాక్స్లో రోజు బాత్రూమ్ క్లీనింగ్ కానీ సింక్ క్లీనింగ్ కానీ యూజ్ చేసుకోవచ్చండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసి
మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా సరే మనము అప్పటికప్పుడే వెంటనే మనము పులిహోర కలుపుకోవాలి అనుకుంటున్నప్పుడు ఆ చింతగుజ్జు అనేది మనకి ఆ చింతకాయ నానేసిన వెంటనే రాదు కదండి. అలాంటప్పుడు వచ్చేసి చింతకాయ నానేసిన తర్వాత ఆ బౌల్ని తీసుకెళ్ళి మనము అన్నం వండుకుంటాం కదండి, వేడివేడి అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంలో పెట్టేసి మూత అనేది క్లోజ్ చేసేయండి. అది కుక్కర్ అయినా సరే బౌల్ అయినా సరేనండి. ఒక 2-3 నిమిషాలు ఈ పాత్రలో పెట్టేసి మళ్ళీ మీరు తీసేయండి. తీసేసుకున్న తర్వాత అయితే మనకి చింతపులుపు అనేది అలా చేత్తో అంటే చాలండి, తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత మెత్తగా నానిపోయిందో చింతకాయ. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.